హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు Simple గా చారు చేయడం అయితే చూపిస్తున్నా. చారు కోసం కావాల్సిన పదార్థాలు అవన్నీ ఏం చెప్తలేనండి, వేసుకుంటూ మీకు ఒకటేసారి చూపిస్తా. చూడండి, ఇందులో అయితే పుదీనా, కొత్తిమీర, ఒకే ఒక పచ్చిమిర్చి, పుదీనా కొత్తిమీర అయితే వేసేసుకున్నా కదా. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయలేదు. కొంచెం ఈరోజు నేనైతే ఫాస్ట్గా చారు చేసేయాలనుకుంటున్నా. అందుకోసం అయితే ఫాస్ట్గా మండల్లాగానే అంటే కడిగి మంచిగా కట్ అంటే కొమ్మలు కొమ్మల్లాగానే ఇట్లా తెంపేసుకొని కడిగేసి వేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత రెండే రెండు టమాటాలు కట్ చేసుకున్నా, పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకున్నా. తర్వాత చింతపండు అయితే నానబెట్టేసుకున్నా, పిసికేసుకుంటా నేనైతే. ఇప్పుడైతే నెక్స్ట్ ఉప్పు, పసుపు, కొంచెం కారం, మిరియాల పొడి అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసిన. కొంచెం మిరియాల పొడి అయితే వేస్తున్నా. కొంచెం జలుబులు దగ్గులు అట్లా ఉంటే ఈ టైంలో అయితే మనం ఇట్లా మిరియాల చారు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. నేను వామచారు కూడా చెప్పినా కదా, అది కానీ ఇది కానీ కొంచెం ఘాటు, కొంచెం ఆ ఫ్లేవర్స్ వల్ల మనకేమైతే కొంచెం రిలీఫ్ వస్తుంది అనమాట. అందుకోసం అయితే నేనైతే ఈరోజు మిరియాల చారు అయితే చూపిస్తున్నా. ఇప్పుడు ఈ చింతపండు రసం అయితే తీసేసుకొని ఇందులో అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఇప్పుడు దాకా చింతపండు రసం పిండేసుకున్నా కదా, దాంట్లో అయితే నేను 1.5 వాటర్ గ్లాస్ నీళ్ళు పోసేసుకొని మనం వేసుకున్న 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఉప్పు, కారం, పసుపు, తర్వాత మిరియాల పొడి అయితే వేసేసుకొని వాటర్ వేసేసుకొని ఒకటేసారి అయితే నేను చారు పెట్టేసుకున్నా. పోపు అయితే లాస్ట్లో వేసేసుకుంటా. ఇవన్నీ ఫైనల్గా మరిగిపోయిన తర్వాత నేను పోపు అయితే మనం పప్పులో ఇట్లా పోపు వేసుకొని చారులో ఎట్లా వేసేసుకుంటామో అలాగే నేనైతే పోపు అయితే వేసేసుకుంటా. ఫస్ట్ అయితే ఇదైతే మరగాలన్నమాట. ఈ చారు అయితే మంచిగా పర్ఫెక్ట్గా మరగాలి. చూడండి, నేనైతే కలపలేదు, చేయలేదు, ఎట్లా పెట్టేసిందో అట్లాగే ఉందన్నమాట. ఇప్పుడైతే మరగడానికి అయితే దగ్గర పడుతుంది. ఇప్పుడైతే మరిగిన తర్వాత కొంచెం బాగా మరిగిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటా నేను. చూడండి, ఈ చారు అయితే సూపర్గా అయితే మరుగుతుంది కదా. ఇట్లా బాగా మసలాలన్నమాట. ఇంకొంచెం సేపు అయితే మసిలించుకుందాము. ఇట్లా మసిలితేనే టేస్ట్ మంచిగా వస్తుంది. అన్ని ఫ్లేవర్స్ కలిసి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, చారు అయితే చాలా బాగా మసిలిపోయింది కదా. ఇప్పుడైతే దించేసుకుందాము. చూడండి, పోపు కోసం అయితే నేను ఆయిల్ పెట్టేసుకున్నా. 1 టీ స్పూన్ ఆయిల్, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, చూడండి వెల్లుల్లి రెబ్బలు. చూడండి, నేనైతే చారు అయితే తీసేసుకున్నా. ఈ ముక్కలన్నీ తీసేసిన అనమాట. ఈ ముక్కలన్నీ పక్కకు పెట్టేసి చూడండి, కొత్తిమీర కరివేపాకు అయితే తీసేసి ఈ చారు అయితే మొత్తం అయితే వంపేసుకున్నా. ఇప్పుడైతే ఈ పోపు అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, పోపు వేసుకున్న తర్వాత గుమగుమలాడే టొమాటో మిరియాల చారు అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చూసారు కదా, నేనైతే ముక్కలు ఒకటేసారి మొత్తం వేసేసుకొని నీళ్లు మరిగించుకునే లోపు మనం ఈ పోపు పెట్టేసుకుంటే ఫాస్ట్గా, ఒకవేళ అర్జెంటుగా మనం తొందరగా కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.